TodiKodallu. గుండమ్మకి ఇద్దరు కొడుకులు, సురేష్, అర్జున్. వాళ్ళిద్దరికీ ఒకేసారి పెళ్లి చేయాలన్నది ఆమె కోరిక. సంబంధాల కోసం చూస్తున్న సమయంలో వాళ్ళకి మంచి సంబంధాలు దొరికాయి. వెనక ముందు ఏమీ ఆలోచించకుండా గుండమ్మ వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేస్తుంది. తులసి భర్త సురేష్, మమత భర్త అర్జున్. కొత్తగా పెళ్లి కావడంతో జంట జంటగా వాళ్లకు నచ్చిన చోటికి హనీమూన్కి వెళ్ళిపోతారు. నెల రోజుల తర్వాత సురేష్, తులసి ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన వాళ్ళతో గుండమ్మ, అక్కడే ఆగండి, వస్తున్నాను అని లోపలికి వెళ్ళి హడావిడిగా హారతి పళ్ళెం తీసుకొని బయటకు వస్తుంది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, లోకంలో వాళ్ళ అందరి దిష్టి పోవాలి, కుడికాలు లోపల పెట్టి రండి అని చెప్పి తను ఆ నీటిని బయట పడేసి వస్తుంది. భార్యాభర్తలిద్దరూ కూడా తీరికగా కూర్చొని ఉంటారు. ఇంతలో అర్జున్, మమత కూడా రావడంతో అత్తగారు వాళ్ళకి హారతిచ్చి లోపలికి స్వాగతం పలుకుతుంది. కొత్త కోడళ్ళిద్దరూ రావడంతో గుండమ్మ ముఖం చంద్రబింబంలాగా వెలిగిపోతూ ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. మమత తులసి కంటే తక్కువ కట్నం తెచ్చింది అని అత్తగారు ఎక్కడ తనని చిన్నచూపు చూస్తారో అన్న భయంతో ఎలా అయినా సరే అత్తగారిని తన బుట్టలో వేసుకోవాలని మమత ఆలోచిస్తూ ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఉదయం మమత అందరికంటే ముందు నిద్రలేచి వాకిట్లో ముగ్గు వేద్దామని బయటకు వచ్చి చూస్తుంది. తనకంటే ముందు లేచిన తులసి ఇంటి ముందు ముగ్గు వేస్తూ కనబడుతుంది. మమత మనసులో, అమ్మో, పెద్ద కోడలు నాకంటే ముందు లేచి ముగ్గు వేస్తుంది. అత్తగారు ఇంత అందమైన ముగ్గు చూసి ఎవరు వేశారని అడిగితే నేనే వేశానని తిప్పుకుంటూ చెప్తుందేమో. అందుకే నేనొక పని చేస్తాను అని అనుకుని హడావిడిగా ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి ముగ్గు మీద పోస్తుంది. మమత, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ముగ్గెందుకు ఇలా చేశావు అని తులసి పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా లోపల ఉన్న అత్తగారు బయటకి వచ్చి, అయ్యయ్యో, ఏమైంది? నేను చాలా కష్టపడి ఎంత పెద్ద ముగ్గు వేస్తే ఎవరిలా చేశారు? మమత బాధపడుతూ మనసులో, అయ్యో, ఇది అత్తగారు వేసిన ముగ్గా? నేను తులసి వేసిందేమో అనుకున్నాను కదా, ఇప్పుడు ఎలా అనుకుంటూ కంగారు పడుతూ ఉండగా, అత్తయ్య, శుక్రవారం కదా, అందుకని ఈ ముగ్గు వెయ్యకూడదంట. ఇప్పుడే మమత చెప్పి దీన్నంతా శుభ్రం చేస్తుంది. తను అందమైన ముగ్గు వేస్తుందట. ఆ ముగ్గుతో లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువుంటుందట, అందుకే ఇలా చేసింది. మమత, నువ్వు నాకు మంచి కోడలివి. తులసి, నువ్వు కూడా మమత దగ్గరే నేర్చుకో అంటూ లోపలికి వెళ్తుంది. తులసి ఒక చిన్న నవ్వు నవ్వి, మమత, నీకు నచ్చిన ముగ్గు వేసుకో అని ముగ్గు గిన్నెని చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది.
మమత సర్లే కాని అంటూ తనకు తానుగా మరో ముగ్గు వేసి లోపలికి వెళ్తుంది. కొంత సమయం తర్వాత అత్తగారు బయటకి వచ్చి చూస్తారు. ఆ ముగ్గు చాలా చండాలంగా ఉండడంతో అత్తగారికి చాలా కోపం వచ్చి, మమత మమత ఇలా రా అని పిలుస్తుంది. మమత హడావిడిగా బయటకు వస్తుంది. ఏంటి ఆ ముగ్గు వేయడం, ఎంత చండాలంగా వేశావు, ఎవరైనా చూస్తే నవ్విపోతారు మమత. నీకు ముగ్గు వేయడం రాకపోతే వదిలేస్తే బాగుండేది కదా. ఇంతలో తులసి వచ్చి, అత్తయ్య, ఆ ముగ్గు మమత వేయలేదు, నేనే వేశాను. మమత చెప్పిన ముగ్గు నాకు సరిగ్గా రాకపోవడంతో ఇది వేయాల్సి వచ్చింది. ఏంటమ్మా తులసి, నువ్వు నాకు డబల్ డబల్ పనులు పెడుతున్నారు. సర్లే, ముగ్గు నేనే వేస్తాను, మీరు వంటగదిలోకి వెళ్ళండి, పొయ్యి మీద కూర అన్నం పెట్టాను చూసుకోండి. వాళ్ళిద్దరూ సరే అని వంటగదిలోకి వెళ్తారు. ఇద్దరూ వంటలు చేస్తూ ఉంటారు. అబ్బా, అత్తగారు పప్పుచారు చాలా బాగా చేశారు. మమత, ఇందులోకి టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను టమాటా పచ్చడి సిద్ధం చేస్తాను. సరే అక్క, నువ్వు టమాటా పచ్చడి తయారు చెయ్యు, నేను కాకరకాయ వేపుడు చేస్తాను అని అంటుంది. అందుకు తులసి సరే అంటుంది. ఇద్దరూ కూడా హడావిడిగా వంటలు చేస్తారు. మమత చేసిన వంట నల్లగా మాడిపోతుంది. పైగా వంటగది మొత్తం పొగలు కమ్ముకొని పోతాయి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దగ్గుతూ ఉంటారు. అప్పుడు రంగయ్య,
ఏంటమ్మా పొయ్యి మీద ఏం పెట్టారు, ఇంత దగ్గు వస్తుంది
అని దగ్గుతూ ఉంటాడు. సురేష్,
తులసి, వంటగదిలోనే ఉన్నావా? ఏం పెట్టావు పొయ్యి మీద, ఇంత ఘోరంగా దగ్గు తెప్పించేలాగా ఉన్నాయి?
అప్పుడు తులసి, కాకరకాయలన్నీ మాడిపోయాయండి, నేనే చూసుకోలేదు. గుండమ్మ అక్కడికి వెళ్ళి, అబ్బబ్బా, ఏంటి తులసి నువ్వు, మీ ఇంట్లో వాళ్ళు నీకు వంట పని ఇంటి పని బాగా వచ్చు అని చెప్పారు, మరి నువ్వేంటి ఇలా చేస్తున్నావు? కొంచెం కంగారులో అలా అయిపోయిందత్తయ్యా. అమ్మా మమత, నువ్వు చూసుకో, తులసి నువ్వెళ్ళి ఇల్లు శుభ్రం చేసేయ్ అని తులసిని పంపించేస్తుంది. తులసి ఇంటి పని మొత్తం చూసుకుంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు సిద్ధమవుతాయి. అందరూ త్వరగా వెళ్ళి తలస్నానాలు చేయండి, పూజ చేసుకొని భోజనం చేద్దాం. అందరూ సరే అని తలస్నానం చేసి వస్తారు. పూజ చేసే సమయానికి గుండమ్మ, అమ్మాయిలు కోడళ్ళు, నేను అసలు సంగతే మర్చిపోయాను, మీరు త్వరగా పెరట్లోకి వెళ్ళి పువ్వులు కోసుకొచ్చి మాలగుచ్చండి అని అంటుంది. ఇక వాళ్ళు హడావిడిగా పెరట్లోకి వెళ్ళి పువ్వులు కోసుకొని వస్తారు. ఇద్దరూ కలిసి పువ్వులు గుచ్చుతూ ఉంటారు. మమత ఆ పని కూడా సరిగ్గా చెయ్యదు. అప్పుడు కూడా తులసి ఏదో ఒకటి చెప్తుంది అత్తగారికి. ప్రతి పనిలోనూ తులసి తల మీద నిందలు వేసుకుంటుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత భోజనం చేస్తున్న సమయంలో మమత వంట బాగా చేసిందని అందరూ మెచ్చుకుంటారు.
కానీ నిజానికి వంట చేసింది తులసి. అలా రోజు మమత ఎలా అయినా అత్తగారి చేత ఇంకా గొప్పగా మెచ్చుకోవాలని ఏవేవో ప్రయత్నాలు చేసి విఫలమవుతూ ఉంటుంది. ఆ తప్పులన్నీ తులసి తన మీద వేసుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఇంట్లో గ్యాస్ అయిపోయిందని వంట కట్టెల పొయ్యి మీద చెయ్యమని అత్తగారు తులసికి చెప్తుంది. తులసి కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో ఏదో మర్చిపోయానని వంటగదిలోకి వెళ్తుంది. తను తిరిగి వచ్చే సమయానికి అత్తగారి కొత్త చీర పొయ్యిలో పడి కాలిపోతూ ఉంటుంది. దాన్ని చూసి తను చాలా కంగారు పడుతుంది. అత్తగారు దానిని గమనించి, అయ్యో అయ్యో, ఎంత పని జరిగింది, బట్టలెవరు ఇక్కడ ఆరేసింది, కొత్త చీర నాశనమైపోయింది, 15,000 రూపాయలు పెట్టి నా మొగుడు నాకు బహుమతిగా ఇచ్చిన చీర ఇది, ఎవరిక్కడ బట్టలు ఆరేసింది, మాట్లాడవే గట్టిగా అనడంతో తులసి, నన్ను క్షమించండి అత్తయ్య, నేనే చేశాను, ఇది కావాలని జరిగింది కాదు, పొరపాటున జరిగిపోయింది. అత్తగారు మరింత కోపంగా, నేను నీకు వాతలు పెట్టి పొరపాటున జరిగిపోయిందని చెప్తాను, అప్పుడు నీకు ఎలా ఉంటుందో అప్పుడు అర్థమవుతుంది అని గట్టిగట్టిగా అరవడంతో ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా అక్కడికి వస్తారు. జరిగిన విషయం తెలుసుకొని అందరూ కూడా ఆమెని తిడుతూ ఉంటారు.
తులసి, మా అమ్మని వేధించడానికే వచ్చావా నువ్వు? ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు. మమతని చూసి నేర్చుకో.
అని సురేష్ చాలా చివాట్లు పెడతాడు. వాటన్నింటినీ చూసి మమత తట్టుకోలేక, అందరూ ఒక్క నిమిషం ఆగుతారా? తులసి అక్క చాలా మంచిది, దయచేసి ఆమెను ఒక్క మాట కూడా అనొద్దు. మమత, నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, ఊరుకో. ఇంకా చిన్నపిల్ల ఏంటక్కా, ప్రతిరోజు నువ్వు నన్ను వెనకేసుకొని వస్తావా? నా స్వార్థం కోసం నిన్ను నేను బలి చేయలేను అంటూ ఏడుస్తూ అత్తగారితో, అత్తయ్య నన్ను క్షమించండి, ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి చేసిన ప్రతి ఒక్క తప్పు నేను చేసిందే కానీ తులసి అక్క చేసింది కాదు. తులసి అక్క తన మీదే నింద వేసుకుంది, అది ఆమె గొప్పతనం. నేను కట్నం తక్కువ తీసుకువచ్చాను, నన్ను చిన్న చూపు చూస్తారేమో అన్న ఉద్దేశంతో ఏదో చేయాలి అనుకుని పొరపాటులో ఏదో జరిగిపోయింది. అవన్నీ నేను కావాలని చేయలేదు, మీ ముందు మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచించి చేశాను. కానీ ఒక్కటి కూడా సరిగ్గా చేయలేదు నేను, నన్ను క్షమించండి.
అంటూ క్షమాపణ కోరుకుంటుంది. దానివల్ల అందరూ ఆశ్చర్యపోతారు. తులసి యొక్క గొప్ప మనసుని అర్థం చేసుకోలేకపోయాము అంటూ అందరూ కూడా బాధపడతారు. మమత, సొంత అక్క కాకపోయినా నన్ను సొంత చెల్లిలాగా కడుపులో పెట్టుకొని ఇన్ని రోజులు దాచుకున్నావు. కానీ ఈరోజు అందరూ నిన్ను తిడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను అక్క. ఇంత చూసిన తరువాత కూడా నేను రాయిలాగా నిలబడిపోతే నా అంత స్వార్థపరులు ఎవ్వరూ ఉండరు. అందుకే నిజం చెప్పేశాను, నన్ను క్షమించు అంటూ ఏడుస్తుంది. నాకు బంగారం లాంటి కోడళ్ళు దొరికినందుకు నేను సంతోషపడుతున్నాను. తోటి కోడళ్ళంటే ఒకరి మీద ఒకరికి ఈర్ష్య ఉంటుంది. కానీ మీరిద్దరూ సొంత అక్కా చెల్లెళ్ళలాగా ఉన్నందుకు సంతోషపడుతున్నాను. ఎప్పుడూ ఇలాగే ఉంటే ఎలాంటి గొడవలు ఉండవు. అయినా నీ పిచ్చితనం కానీ నాకు ఇద్దరు కూడా సమానమే. కట్నం డబ్బులు నేను తీసుకున్నాను, మీ పేర్ల మీద బ్యాంకుల్లో వేశాను. అది మీ డబ్బే, మీకు మీ పిల్లలకు ఉపయోగపడుతుంది. ఆ మాటలకి కోడళ్ళిద్దరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఇలాంటి గొప్ప మంచి అత్త దొరికినందుకు సంతోషంగా ఉంది అని ఇద్దరూ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆ తర్వాత రంగయ్య,
పోతే పోయింది లేవే ముష్టి చీర, ఇంకొకటి కొని పెడతాను.
సరే పదండి, ఇంకా చూస్తారేంటి?
ఎక్కడికి వెళ్ళేది?
ఇప్పుడే కదా కొత్త చీర కొనిపెడతా అన్నారు, షాపింగ్కి వెళ్దాం పదండి. కోడళ్ళకి కూడా కొత్త బట్టలు తీసుకుందాం.
ఓహో, నాకే పెట్టావా ఫిట్టింగు?
ఆ మాటలకి వాళ్ళందరూ కూడా పెద్దగా నవ్వుతారు. రంగయ్య కూడా పెద్దగా నవ్వుతాడు. ఇక అత్తాకోడళ్ళందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. ఇక ఆ రోజు నుంచి అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు.